హాయ్ పిల్లలు, ఈరోజు మనం మోపూరు పెంచల నరసింహం గారి మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే అనే పుస్తకం నుంచి సమస్య ఎక్కడో పరిష్కారం అక్కడే అనే అంశం గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక అడవిలో ఒక జింక ఉండేది. అది ఒకరోజు దేవుణ్ణిలా ప్రార్థించింది. స్వామి, ఈ అడవిలో అగ్ని ప్రమాదం నుంచో, వేటగాడు విసిరిన వల నుంచో, బాణాల నుంచో నన్ను నేను కాపాడుకోవడం చాలా కష్టంగా ఉంది. నన్ను అడవిలో నుండి తీసుకువెళ్ళి దూరంగా ఆ చంద్రుడి మీద ఉంచు అని అడిగింది. దేవుడు అలాగే అన్నాడు. మరుక్షణం ఆ జింక చంద్రుడిపైకి చేరింది. ఒక గంట సేపు హాయిగా ఆటపాటలతో గడిపింది. కాసేపటికి తనకు ఆకలి దప్పిక అయింది. చుట్టూ చూసి గతుక్కుమంది. ఎక్కడా నీళ్లు లేవు, గడ్డి పరకలు లేవు. ఇంతలో రాహువు సర్పరూపంలో చంద్రుణ్ణి మింగుతున్నాడు. అది చూసి జింక కంగారు పడింది. అడవిలో ఎన్ని ప్రమాదాలున్నా తప్పించుకోవడానికి దారులు ఉండేవి. మళ్ళీ దేవుణ్ణి ఇలా ప్రార్థించింది. స్వామి, నన్ను మళ్ళీ అడవిలోనికే పంపించు. దేవుడు అలాగే అన్నాడు. అడవిలోకి చేరి హాయిగా ఊపిరి పీల్చుకుంది. దీన్ని బట్టి మనకేమర్థమైంది? సమస్య ఎక్కడ ఉందో పరిష్కారం అక్కడే ఉంటుంది. ఒక సమస్య తరువాత మరొక సమస్య రావడం సహజం. అదే జీవితం. అలలు లేని సముద్రం, సమస్య లేని జీవితం ఉండవు. పిల్లలు, అలలు లేని సముద్రం, సమస్య లేని జీవితం ఉండదు అని మీరు గుర్తుంచుకోవాలన్నమాట.